BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. జనవరి 3వ తారీఖున చేయాలనుకున్న ఫీజు రియంబర్స్మెంట్ నిరసన కార్యక్రమాన్ని జనవరి 29కి వాయిదా వేశాం. పరీక్షలు, పండగల నేపథ్యంలో వాయిదా వేస్తున్నామని రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, విద్యార్థి సంఘాలకు, విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేస్తున్నాం. కనీసం ఈలోపైనా ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. బొత్స సత్యనారాయణ తెలిపారు.
అలాగే రేపు 29, రేపు 3వ తారీఖున ఉన్న ఈ ప్రోగ్రామ్ని, జనవరి 3 ఉన్న ప్రోగ్రామ్ని 29కి దాన్ని పోస్ట్పోన్ చేసాం, వాయిదా వేసాం. పరీక్షలు ఇవన్నీ జరుగుతున్నాయి, పండుగలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఆ రోజు చేద్దామనేది నిర్ణయం కూడా తీసుకున్న విషయాన్ని కూడా మీ ద్వారా మొత్తం యావత్తు ఉన్న రాష్ట్రంలో ఉన్న మా పార్టీ శ్రేణులకి, అలాగే విద్యార్థి సంఘాలకి అందరికి కూడా, విద్యార్థి తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాం. ఈలోపు వాళ్ళకి ఆ ఫీజు రీయింబర్స్మెంట్ని రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.